అడుగుతావా? నేను అడగాలనా? ఓకే. నమస్తే మేడం.
నమస్తే.
మీ పేరు madam?
Daughter of Tirumala Shetty.
Madam, రీసెంట్గా మన యాక్టర్ శివాజీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఆయన చేసిన వ్యాఖ్యలకి చిన్మయి గారు కావచ్చు, అనసూయ గారు కూడా రిప్లై ఇచ్చారు. సో ఈయన మాటలకి వాళ్ళ కౌంటర్కి మీరు ఏ విధంగా రిప్లై ఇస్తారు?
ఆయన మాట్లాడింది అయితే తప్పుగా అయితే ఏమి అనిపించట్లేదు.
హ్మ్.
ఒక మహిళగా, ఒక ఆర్టిస్ట్‌గా, ఒక నటిగా నేను శివాజీ గారికే సపోర్ట్ చేస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే అసహ్యమైన వస్త్రధారణను విడిచి సాంప్రదాయమైన వస్త్రధారణని ఒంటి నిండా డ్రెస్సులు వేసుకోమని మాట్లాడారు.
హ్మ్.
అది చీరే కావచ్చు, హాఫ్ శారీయే కావచ్చు, లేకపోతే చుడిదారే కావచ్చు, జీన్ అండ్ టాపే కావచ్చు, జీన్ అండ్ షర్ట్సే కావచ్చు, ఏమైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ నిండుగా వేసుకోమని చెప్పారు.
హ్మ్.
దాంట్లో తప్పే ఉంది కనుక ఇంత ఫీల్ అయ్యి ఇంత ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ సామాన్లు అనే పదం వాడడం వల్ల ఇది కాంట్రవర్సీ అవుతుందని చెప్పేసి అనసూయ కానీ ఆర్జీబీ కానీ ట్వీట్ చేశారు.
అండ్
సో దాని
ఆర్జీవి గారి విషయం అయితే తెలియదు కానీ అనసూయ డ్రెస్సింగ్ అయితే బాగుండట్లేదు. మరి ఆమె వయసుకు తగ్గ డ్రెస్సింగ్ వేయట్లేదు.
హ్మ్.
మరి ఆమె హస్బెండ్ ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళ పిల్లలు ఎలా ఉంటున్నారో తెలియదు.
హ్మ్.
కానీ చాలా అంటే చాలా అసహ్యమైనటువంటి డ్రెస్సింగ్ వేస్తుంది ఆమె.
హ్మ్.
ఇప్పుడు శ్రీముఖి ఉంది, శ్రీముఖి ఎటువంటి డ్రెస్సింగ్ వేస్తుంది? అమ్మాయి కూడా యాంకరే కదా.
అవును.
తర్వాత సుమా ఉంది, సుమా ఎటువంటి డ్రెస్సింగ్ వేస్తుంది?
హ్మ్.
అమ్మాయి కూడా యాంకరింగే కదా. ఉదయ్ భాను ఉంది, ఉదయ్ భాను ఎటువంటి డ్రెస్ వేస్తుంది? ఆ అమ్మాయి కూడా యాంకరింగే కదా.
హ్మ్.
తర్వాత మన ఝాన్సీ ఉంది ఒకప్పుడు, ఆ అమ్మాయి ఎటువంటి డ్రెస్సులు వేస్తుంది? ఇప్పుడంటే ఆర్టిస్ట్ అయింది. వీళ్ళలో లేనిదేంటి, మీలో ఉన్నదేంటి?
హ్మ్.
మీరు వాళ్ళకి మళ్ళీ మహిళలేగా, వీళ్ళు ఎదగలేదా, వీళ్ళు రాలేదా, వీళ్ళు సినిమా ప్రపంచంలో రాలేదా, యాంకరింగ్గా రాలేదా? సుమా ఒక రేంజ్లో ఉంది, ఇప్పుడు శ్రీముఖి ఉంది.
హ్మ్.
మరి నిన్నలా ట్రోల్ చేస్తున్నారు అంటే నీ వస్త్రధారణ నచ్చట్లేదు.
అంటే మాకిష్టమైన బట్టలు మేము వేసుకునే స్వేచ్ఛ కూడా మాకు లేదా? ఇది మా బాడీ మా ఇష్టం అనే విధంగా కూడా అంటూ ఉన్నారు.
నీ బాడీ నీ ఇష్టమైతే నీకు ఇష్టమైన బట్టలు నీ ఇంటి వరకే పరిమితం, పబ్లిక్లోకి పరిమితం కాదు కదా.
హ్మ్.
నువ్వు నీ ఇంట్లో కారు ఎక్కొచ్చు, ఈవెంట్లో కారు దిగొచ్చు, కానీ నిన్ను కెమెరాలు చూస్తున్నాయని తెలుసా?
హ్మ్.
కెమెరాలు నిన్ను ట్రోల్ చేస్తున్నాయని తెలుసా? మరి అటువంటి అసహ్యమైన డ్రెస్లో వస్తే ఎన్ని కెమెరాలు ట్రోల్ చేస్తాయి, ఎంత అసహ్యంగా మాట్లాడుకుంటారు, ఎంత గలీజ్గా మాట్లాడుకుంటారు.
హ్మ్.
మీలాంటి మహిళలను చూస్తున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పురుష యువత ఎటువంటి డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు.
హ్మ్.
ఆ డ్రగ్స్ మైకంలో 6 ఏళ్ల అమ్మాయి దగ్గర నుంచి 60 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఎటువంటి హత్యలు హత్యాచారాలు చేస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ గుర్తుకురావా?
హ్మ్.
ఎక్కడైనా ఈవెంట్లో ఒక అబ్బాయి నీ ఒంటి మీద చెయ్యని నువ్వెంత ట్రోల్ చేస్తావు? అనసూయ మీద చెయ్యేశాడంట, ఆవకాయ మీద చెయ్యేశాడంట, మాగాయ మీద చెయ్యేశాడంట అని ట్రోల్ అవుతుంది.
హ్మ్. మేడం, సింగర్ చిన్మయి గారు ఏమన్నారంటే, మీకు సాంప్రదాయ దుస్తుల మీద అంత ప్రేమ ఉంటే మీరే శారీ వేసుకోండి అనే విధంగా శివాజీ గారికి కౌంటర్ ఇచ్చారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
మగవాళ్ళు శారీలు కట్టుకొని తీసిన సినిమాలు చాలా ఉన్నాయి. ఒక రాజేంద్ర ప్రసాద్ గారు తీశారు, ఒక చిరంజీవి గారు తీశారు. తర్వాత ఒక ఎన్టీఆర్ గారు తీశారు చీరలు కట్టుకొని.
రీసెంట్‌గా అల్లు అర్జున్ కూడా చేశారు.
అల్లు అర్జున్ గారు కూడా మామయ్యది మొగల్తూరు అనే ఒక సాంగ్‌లో అల్లు అర్జున్ గారు కూడా హాఫ్ శారీలో చేశారు.
మొన్న
అది సినిమా వరకే. కానీ చీరలు కట్టుకోండి అని ఏంటంటే నువ్వు అంతటి గలీజైన వస్త్రధారణ చేస్తున్నావా మరి? నువ్వు అటువంటి వస్త్రధారణ చేయబట్టే కదా నీకు రోషం వచ్చింది. నువ్వు సాంప్రదాయమైన వస్త్రధారణ చేసినట్లయితే నీకు రోషం రాదు కదా! అయినా ఎవరినో అంటే గుమ్మడికాయల దొంగ అంటే ఈళ్ళు భుజాలు తడుముకుంటావేంటి? వీళ్ళంటే ఇటువంటి అసహ్యమైన వస్త్రధారణ చేయబట్టే అంటారు, ట్రోల్ చేస్తారు. నువ్వు ఉండాల్సిన రీతిలో నువ్వు ఎంత యాంకర్‌వుకా, ఎంత హీరోయిన్‌వుకా, ఎవరివైనా కా. ఒకప్పుడు సావిత్రి గారు హీరోయిన్ కాలేదా? తర్వాత శారదా గారు కాలేదా? తర్వాత వాణిశ్రీ గారు కాలేదా?
సౌందర్య.
తర్వాత సౌందర్య గారు కాలేదా? విజయశాంతి గారు కాలేదా? రాధిక, రాధ, భానుప్రియ వీళ్ళందరూ హీరోయిన్లుగా వచ్చిన వాళ్ళే. వీళ్ళందరి దగ్గర ఉన్న సాంప్రదాయం ఏంటి? మీ దగ్గర ఉన్నటువంటి అసాంప్రదాయం ఏంటి? కాలాన్ని బట్టి అంటే కాలం అప్పుడు ఒకటేలా ఉంది, ఇప్పుడు ఒకటేలా ఉంది. కాకపోతే ఏంటంటే మనుషుల మనుగడ, మనుషుల ప్రవర్తన బట్టే ఎదుటి వ్యక్తులు ఎవరైనా మాట్లాడతారు. మాట్లాడినవన్నీ పట్టించుకుంటే నువ్వు బ్రతకలేవు. అసలు నిన్నే అన్నారని గ్యారంటీ ఏంటి? నువ్వెలా మాట్లాడుతున్నావు?
సినిమా వాళ్ళు అని మెన్షన్ చేశారని చెప్పేసి.
సినిమా, నేను కూడా సినిమా అమ్మాయినే, మరి నన్ను అనరే? నేను సోషల్ మీడియాలో ఫేమ్ అయ్యా, నాకైతే ఇంత ఇంత పొడుగుని పెడతారు. నేను పట్టించుకోను, నేను పట్టించుకోను. కామెంట్లు అయితే పచ్చి పచ్చిగా వస్తాయి, పట్టించుకోను.
హ్మ్.
దులిపేసుకుంటా, మళ్ళీ వేసుకుంటా వెళ్ళిపోతా. ఏంటంటే నువ్వు చేస్తున్నటువంటి వస్త్రధారణను పట్టే, నీ ప్రవర్తన పట్టే, నీ నడవడికను పట్టే ఎవరైనా కానీ మాట్లాడే అవకాశం నీ గురించైనా నీ కుటుంబం గురించైనా వస్తుంది. లేకపోతే అనరు కదా. నిన్ను అనటానికి ఎన్ని రైట్స్ ఉంటాయి? ఎవడాడు అంటానికి నిన్ను? ఒక పురుషుడు కానీ ఒక మహిళ కానీ నిన్ను అనింది అంటే నీ డ్రెస్సింగ్ స్టైల్, నీ బిహేవియరింగ్, నీ ప్రవర్తన బట్టి అంటారు. ఇవన్నీ మరిచిపోయి మమ్మల్ని అన్నారా, మిమ్మల్ని మీ పేరు పెట్టి అన్నారా? ఇప్పుడు ఒక అనసూర్య గురించి నేను మాట్లాడాను, ఇంకొక చిన్మయి అంటే ఆ అమ్మాయి గురించి యాంకర్ మాట్లాడాడు.
హ్మ్.
ఇలా పలానా అనసూర్య అని పలానా చిన్మయి అని ఎవరైనా అన్నారా? అననప్పుడు మీకెందుకు వస్తుంది?
హ్మ్.
మిమ్మల్ని ఏలు పెట్టి చూపించారా? మీ ఇంటికి వచ్చి కెమెరాలు పెట్టి ట్రోల్ చేశారా?
హ్మ్.
చేయనప్పుడు మీకెందుకు వస్తుంది? మీరు ఎలా మాట్లాడతారు? మీరు పట్టించుకోవద్దు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ఎలా పట్టించుకోవట్లేదో అలాగే మీరు కూడా పట్టించుకోవద్దు.
హ్మ్.
ఎలా పట్టించుకుంటారు? ఎలా కేసులు పెడతారు? ఎలా మహిళా సంఘాలు పోటెత్తుతాయి? అంత మహిళా సంఘాలు ఉంటే ట్యాంక్ బండ్ మీద బికినీల మీద ఉంచోమని చెప్పండి.
హ్మ్.